మనతో పాటు హుజురాబాద్ ఎమ్మెల్యే Padi Kaushik Reddy ఉన్నారు. కరీంనగర్కి సంబంధించి ఆయన అడిగి తెలుస్తుంది అన్న, ఏంటి అసలు దాడి మీరు చేసిర్రా, మీ ఎమ్మెల్యే సంజయ్ చేసిండు?
అన్న నువ్వు ఇంతసేపు ఇన్ని మళ్ళా కథ అంతా ఇన్ని తర్వాత ఎట్లా అన్నాను ఇట్లా జరుగుతాయి, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇంతకుముందు లైవ్ వీడియోలో చూపించిన దాడి చేసింది నేనా, దాడి చేసింది సంజయ్నా, సంజయ్ ఏ విధంగా దాడి చేసిండు అనేది మీరు లైవ్గా చూసిర్రు. ఖచ్చితంగా వాళ్ళు చేసిన దాడిని సంజయ్నే నా మీద దాడి చేసి ఫస్ట్ నెట్టేసిండు. నెట్టేసిన తర్వాత నేను మళ్ళీ చేతితోని నొక్కేసినాను, నా మీద ఎందుకు చేస్తున్నావు అని. ఇలా వాస్తవంగా సంజయ్ అసహనానికి గుర్తు గురు గురి ఎందుకైందంటే, నువ్వు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఎజెండా ఇడికొచ్చి మాట్లాడితే, నువ్వు కేసీఆర్ గారిని లేచి తిడుతుంటే నేను అడ్డుకోకపోతే ఏం చేయాలి? బరాబర్ అడ్డుకుంటా, ఎందుకు అడ్డుకోను?
అంటే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ మీరే దాడి చేశారని చెప్పేసి మీ జిల్లా మంచి మంత్రి కూడా చెప్తున్నాడు పొన్నం ప్రభాకర్.
మీకు క్లియర్గా చెప్పిన వీడియోస్ చూపించిన, లైవ్ వీడియోస్ ఉన్నాయి, మొత్తం మీడియా ఉన్నది, ఇలా చూపించిన, తీయమను టైమింగ్తో సహా ఏ టైం పెట్టినా అనేది కూడా పెట్టి చూపించిన. దాడి చేసింది హండ్రెడ్ పర్సెంట్ ఆయన్నే ఫస్ట్. బరాబర్ దాడి చేయమని చెప్పి చెప్పింది రేవంత్ రెడ్డి గారే కదా, మేము కాదు కదా. చేయలే, చేసినా కూడా తప్పేంది. వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే రాళ్లతో కొట్టి చంపుర్రి పార్టీ మారను అన్నది రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన పని మేము చేస్తున్నాం.
అంటే తెలంగాణ ఉద్యమంలో మానుకోటలో రాళ్ళు వేసిన కౌశిక్ రెడ్డి మా గురించి మాకు నీతులు చెప్పే అవసరం లేదనకని చెప్తున్నాడు.
నేను ఎక్కడ ఏడ కూడా రాలేలే, first number one. Number two, అసలు వాళ్ళు చేయాల్సింది ఏంది, మేము అడిగేది ఏంటిది, నువ్వు చెప్పేది ఏంటిది? మేము అడిగేది చక్కగా నువ్వు ఆరు గ్యారెంటీలు ఇస్తావనో అమలు చేయి. ఎన్ని రోజులు బాబు ఈ డైవర్షన్ టాక్టిక్స్? ఇలా ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనా కాదా? బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిండా గెలవలేదా? ఇవాళ ఆయనకు దమ్ముంటే రాజీనామా చేయమని చెప్పి ఎలక్షన్కి పోదాం, చూద్దాం ఏదైతే అది.
అంటే స్పీకర్ కూడా ఆల్రెడీ మీ మీద ఫిర్యాదు చేసిండు, దాడి మీరే చేశారని చెప్పేసి మిమ్మల్ని డిస్క్వాలిఫై కూడా చేయమని చెప్పేసి. దానికి సంబంధించి ఏం చెప్తారు?
మీకు ఒకటే చెప్తున్నా, నన్ను డిస్క్వాలిఫై చేస్తారు. ఎట్లా చేస్తారా? నాకేమైనా నామినేటెడ్ పోస్ట్ అన్నది? ప్రజలు ఓట్లు వేస్తే గెలిచినాం, నామినేటెడ్ పోస్టులు కావు మాయి. రెండోది ఏంటంటే డిస్క్వాలిఫై చేయాల్సింది సంజయ్ని, ఆ పది మంది ఎమ్మెల్యేని, నన్ను కాదు. పార్టీ మీద గెలిచి ఒక పార్టీ మీద గెలిచి సిగ్గు లేకుండా ఇంకో పార్టీ కండువా కప్పుకొని తిరుగుతున్న సిగ్గు శరము లజ్జ మానం ఇజ్జత్ లేని వాళ్ళు వాళ్ళు, నేను కాదు కదా. నేను బాగా ఆపుతూ కేసీఆర్ గారి ఫోటోతో గెలిచిన, కేసీఆర్ గారు ఇచ్చిన బీఫామ్తో గెలిచిన, కేసీఆర్ గారికి అండగా నిల్చుంటున్నా. రేపు కేసీఆర్ గారి ఆదేశాల మేరకి రైతులకి, యువకులకి, మహిళలకి, తాతలకి, అవ్వలకి వాళ్ళ పక్షాన అండగా నిలబడి బరాబర్ ప్రశ్నిస్తూనే ఉంటా.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీలో ఒక్క కౌశిక్ రెడ్డి ఎందుకు ఇంత యాక్టివ్గా చేస్తున్నాడు అని చెప్పేసి అనుకోవచ్చు?
ఒక్క కౌశిక్ రెడ్డి ఒకరేం కాదు, అందరు కూడా చేస్తారు. నాతో పాటు మా పార్టీలో ఉన్న ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా యాక్టివ్గా పనిచేస్తారు, యాక్టివ్గా కొట్లాడుతున్నారు. Thank you
అంటే కేసీఆర్ కళ్ళల్లో పడేటందుకు ఇదంతా చేస్తున్నాడు కావాలని అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
బ్రదర్. నేను ఇంక ఏమయ్యేది బ్రదర్, ఆల్రెడీ ఎమ్మెల్సీ అయినా, విప్ అయిపోయినా, ఎమ్మెల్యే అయినా, నా కల ఒక్కటే, కేసీఆర్ గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితే మళ్ళా తెచ్చిన తెలంగాణ అని మళ్ళా భారతదేశంలోనే నంబర్ వన్గా తీసుకుపోవాలి, అద్భుతంగా చేయాలనేదే మా ఆలోచన. Thank you very much.